ఈ నెల ఇరవై ఏడు అనగా ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదున చైత్ర అమావాస్య వస్తుంది. అంతేకాదు, చైత్ర అమావాస్య ఆదివారం రావటం వలన ఈరోజు అమావాస్య ఆదివారం అయ్యింది. ఇది అతేంద్రియ శక్తులు ఉండే అద్భుతమైన రోజు. ఇలాంటి శక్తివంతమైన రోజున పొరపాటున కూడా ఇంట్లోని ఈ కూరను వండకూడదు. అలా వండితే మహాపాపం మరియు అష్టదరిద్రాలు కలుగుతాయి. మరి ఎంతో శక్తివంతమైన చైత్ర అమావాస్య రోజున ఇంట్లో ఏ కూర వండకూడదు ఈ వీడియోలో తెలుసుకుందాం. చైత్ర మాసంలో వచ్చే అత్యంత పవిత్రమైన అతేంద్రియ శక్తులు ఉండే దివ్యమైన రోజు. ఇంతటి విశిష్టమైన రోజున మీరు స్నానం చేసే నీటిలో ఇప్పుడు చెప్పే వాటిని వేసుకుని స్నానం చేస్తే ఈరోజు అన్ని నదులలో స్నానం చేసినంత మహాపుణ్యం దక్కుతుంది. అంతేకాదు, జన్మ జన్మల పాపాలు పోతాయి, దరిద్రము రోగాలు ఆ నీటి ద్వారా పోతాయి, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, మీ ఒంట్లో ఉన్న వ్యాధులన్నీ నయమవుతాయి, మీ దేహం పవిత్రమవుతుంది. మరి అంతటి దివ్యమైన రోజున స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేస్తే అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో తెలుసుకుందాం. చైత్ర మాసంలో వచ్చే అమావాస్య మాసానికి చివరి రోజు. ఈరోజు మీరు చేసేటటువంటి స్నానము ఎంతో విశేషమైనది, పవిత్రమైనది. ముఖ్యంగా రెండు నదులు కలిసే చోట ఈరోజు స్నానం చేస్తే ఆ పవిత్రత రెట్టింపు అవుతుంది. ఈరోజు మీ ఇంట్లోనే ఈ విధంగా స్నానం ఆచరించినట్లయితే మీకు ఉన్న సకల దరిద్రాలు ఆ నీటితో తొలగిపోతాయి. ఈరోజు మన ఇంట్లో ఎప్పుడైనా తెచ్చుకున్న గంగాజలం ఉంటే వాటిని కొద్దిగా స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేయటం మంచిది. లేదా ఈరోజు పుష్కరాలకు వెళ్ళినప్పటి నీరు కానీ గంగాజలం కానీ నీరు కానీ మన దగ్గర అందుబాటులో లేకపోతే మనం స్నానం చేసే నీటిలో కొద్దిగా పసుపు, కొద్దిగా కర్పూరం పొడి వేసుకొని స్నానం చేయటం మంచిది. అయితే ఈ రోజున స్నానం చేసే సమయంలో ఇప్పుడు చెప్తున్న మంత్రాన్ని పఠిస్తూ చేయటం చాలా మంచిది. ఈ యొక్క మంత్రాన్ని మీరు పఠిస్తూ మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి నదిలో మీరు స్నానం ఆచరించిన పుణ్యం వస్తుంది. కాబట్టి ఈ మంత్రాన్ని మీరు తప్పకుండా పఠించండి. ఇంతటి విశిష్టమైన మంత్రాన్ని మీరు పఠిస్తూ మీరు స్నానం చేస్తే మీరు అమృతంతో స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది.
కూడా విశేషమైనటువంటి రోజు. మన పూర్వీకులను గుర్తుకు చేసుకుని వారి యొక్క గౌరవార్థం, జ్ఞాపకార్థం వారి పేరు మీద దాన ధర్మాలు చేసుకోవటం ఎంతో ఉత్తమం. మరి స్నానం చేసే నీటిలో పసుపు, కర్పూరం పొడి వేసుకుని స్నానం చేసే సమయంలో జపించవలసిన ఆ మంత్రం ఏమిటి అంటే గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు అనే మంత్రాన్ని జపిస్తూ స్నానం ఆచరిస్తే అంతా మీకు మంచి జరుగుతుంది. కాబట్టి ఈ మంత్రాన్ని చదివి ఇలా స్నానం చేయండి. ఈ మంత్రం చదవటం రానివారు ఇలా చేసినా సరే వారికి అంతటి మహాపుణ్యం లభిస్తుంది. అది ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూజలలో శివ పూజ ఎంత పవిత్రమైనదో అలాగే నదులలో గంగా నది అంత పవిత్రమైనదని పురాణాలు చెబుతూ ఉన్నాయి. అది ఎలా అంటే గంగాజలం విష్ణు పాదాల నుండి పుట్టి శివుని శిరస్సు నుండి ప్రవహిస్తుంది. అందువలన గంగాజలం సర్వ పాపాలను పటాపంచలం చేస్తుంది. గంగాజలంతో స్నానం చేస్తే మహాపాపములు సైతం హరించుకుపోతాయి. కాబట్టి గంగాజలానికి అంతటి ప్రాముఖ్యత ఉంది. గంగాజలం అందుబాటులో లేకపోతే ఏ నదిలో కానీ, సెలయేటిలో కానీ, చెరువులో కానీ, ఇంట్లో స్నానం చేసే సమయంలో కానీ గంగా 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 అని మూడుసార్లు అనుకుని శిరస్సు మీద నీళ్లు చల్లుకుంటే అది గంగాజలంతో సమానమవుతుంది. గంగాజలంతో సాటి ఈ ప్రపంచంలో మరి ఒకటి లేదు. కాబట్టి మీరు ఈ చైత్ర అమావాస్య రోజు మీ ఇంట్లో స్నానం చేసే సమయంలో ఒక చెంబుడు నీటిని చేత్తో పట్టుకొని గంగా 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 అని మూడు సార్లు అనుకుని మొదట ఒక చెంబుడు నీటిని తల మీద పోసుకుంటే మీ సకల పాపాలు పటాపంచలమవుతాయి. అన్ని పుణ్య నదుల్లో స్నానం చేసిన మహాపుణ్యం వస్తుంది. చైత్ర అమావాస్యకు ఎంతో అతీత శక్తులు ఉంటాయి. అమావాస్య రోజున రాత్రి అల్పాహారం మాత్రమే చేయాలి. మన ఆరోగ్య స్థితిగతులు మారకుండా ఆరోగ్యంగా ఉండాలి అంటే, మన శరీరం శక్తిని పొందుకోవాలి అంటే అమావాస్య రోజు పొరపాటున కూడా ఈ కూర వండకూడదు. ఈ రోజున పొరపాటున మాంసం కూర వండితే మహాపాపం మరియు అష్టదరిద్రాలు కలుగుతాయి. అమావాస్య రోజు వ్రతి యొక్క వ్యతిరేక శక్తులు మన శరీరంపై కొన్ని ప్రభావాలు కలిగిస్తాయి. అందువల్ల మాంసం కూరను పొరపాటున కూడా తినకూడదు, అలాగే వండకూడదు. అలా తింటే శరీరం తీవ్ర ఒత్తిడికి గురై అనే అనేక అనారోగ్య సమస్యలు వస్తాయి. భవిష్యత్తులో అనేక రోగాలు చుట్టుముడతాయని మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి పొరపాటున కూడా మీరు చైత్ర అమావాస్య రోజున మాంసం కూరను అలాగే మద్యం త్రాగటం, పొగ త్రాగటం దూరంగా ఉండాలి. అలాగే మా అమావాస్య రోజున మధ్యాహ్నం పూట నిద్రపోకూడదు. అమావాస్య రోజు మధ్యాహ్నం నిద్రపోయినా కూడా దరిద్ర దేవత ఇంట్లోకి వస్తుంది. అలానే అమావాస్య రోజు ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్యలో నిద్రపోకూడదు. అలానే సాయంత్రం ఐదు నుండి ఆరు గంటల మధ్య కూడా నిద్రపోకూడదు. ఈ రెండు సమయాల్లో నిద్రపోయినా కూడా దరిద్ర దేవత ఇంట్లోకి వస్తుంది. అలాగే అమావాస్య రోజు మధ్యాహ్నం పేదలకు అన్నదానం చేస్తే చాలా మంచిది. అలాగే అమావాస్య రోజు స్నానం చేశాక పితృదేవతలకు తర్పణం ఇస్తే చాలా మంచిది. ఇంటి యజమాని మీ ఇంట్లో మరణించిన పెద్దవారి పేర్లు చెప్పుకుంటూ దక్షిణం వైపు తిరిగి నల్ల నువ్వులు నీళ్లలో వేసి తర్పణం ఇవ్వాలి. ఇలా చేస్తే పితృదోషాలు మొత్తం తొలగిపోతాయి, అభివృద్ధిలోనికి వస్తారు. ఇంట్లో సమస్యలు అన్నీ కూడా పోయి సకల శుభాలు కలుగుతాయి. అలానే అమావాస్య రోజున రాత్రి భార్యాభర్తలు ఎట్టి పరిస్థితులలో కలవకూడదు. అలాగే లక్ష్మీదేవిని అమావాస్య రోజున ఖచ్చితంగా పూజించాలి. నీళ్లలో ఉప్పు కలిపి ఇల్లంతా తుడవాలి. అమావాస్య రోజున ఎవరైనా సరే రాళ్ల ఉప్పును నీళ్లలో వేసి ఆ నీటితో ఇల్లంతా తుడిచి ఇంట్లో పూజా మందిరంలో లక్ష్మీదేవి దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసి లక్ష్మీదేవిని పూజించాలి. ఇలా చేస్తే దరిద్ర దేవత ఇంట్లో నుండి పారిపోతుంది. మరి చూశారు కదా, రేపు అమావాస్య రోజున ఏ కూరను వండకూడదు అని ఆ విషయాన్ని తెలుసుకున్నారు కదా. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవి నమః అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి.